చిలుకూరు మండలం నక్కలవారి వద్ద ఉన్న దళితుల భూములను దళితులకే చెందాలని, టీడీపీ నాయకుల నుంచి ఆ భూములను కాపాడాలని ఆ భూములను పరిశీలిస్తున్న సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ కె నారాయణ. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్, గూడూరు నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్, ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు సివిఆర్ కుమార్, కె నారాయణ, చిలుకూరు మండల కార్యదర్శి జి రమేష్, ఏఐవైఎఫ్ నాయకులు సునీల్, హరీష్ బాధితులు పాల్గొన్నారు.
చిలుకూరు మండలం నక్కలవారి కండ్రిగ ఇది మిగులు భూములు, దాదాపుగా 120 ఎకరాల మిగులు భూములు. దానిలో 68 ఎకరాల దాకా ఎస్సీస్ ఇక్కడున్నటువంటి రైతు చేసుకుంటున్నారు. అంటే ఎస్సీస్ దళితులు కలిసి దాదాపు 40-50 ఏళ్ళుగా ఈ భూముల్ని సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ టీడీపీ వాళ్ళందరూ వచ్చి ఇవన్నీ దున్ని ఇవన్నీ మీకంతా తలా 10 సెంట్లు ఇస్తాం, మీకంతా మేము తీసుకుంటామని చెప్పేసి అని దౌర్జన్యం చేస్తున్నారు. అంటే వాళ్ళకే సంబంధం? వాళ్ళు ఏమైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల ఎంఆర్ఓ వచ్చాడా, ఆర్డీఓ వచ్చాడా, వాళ్ళకే సంబంధం దున్నానికి? ఇది చట్టవిరుద్ధంగా దున్ని వాళ్ళు మొత్తం అరెస్ట్ చేయమని కోరుతా ఉన్నాం. అందులో దళితుల భూములు లాక్కోవడానికి వాళ్ళకే ఒక హక్కు ఇచ్చారు. ఒక్క అడుగు కూడా పెట్టడానికి వీలు లేదు. కమ్యూనిస్ట్ పార్టీ కనబడుతుంది. సాగు భూమి సాగు రాసిన పత్రాల్లో ఉంది, ఎంజాయ్మెంట్ రైట్ ఉంది, భూమి హక్కు వినియోగం ఉండేటువంటి హక్కు ఉంది. అందులో దళితుకి ఇవ్వాల్సిన ఉన్నటువంటి అనుభవిస్తున్న భూమిని లాక్కొని మీకు 10 సెంట్లు ఇస్తామని చెప్పేసి అంటే మా భూములు లాక్కొని మాకు దానం ఇస్తావా? ఎంత పొగరే మీకు అసలు?
ఎవరు దీని సంగతి తేల్చాల్సిందే, దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఈసారి వాళ్ళ దున్నానికి వస్తే మాత్రం వాళ్ళు పెట్టి కట్టేయండి. ఈ భూమి ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ చేతుల్లోనే ఉండాలి. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం సాగించి తీరుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.